హాయ్ అండి, welcome back to my channel smart Seena and Shreshta. ఈరోజు మన రెసిపీ వచ్చేసి బియ్యం పిండితో Pittu. ఇది ఎలా చేయాలనేది, ఒక చిన్న గ్లాసు బియ్యం తీసుకొని దాన్ని రవ్వ రవ్వగా మిక్సీ పట్టుకున్నానండి. ఆ రవ్వ రవ్వగా పట్టిన బియ్యంలోకి అదే 2-3 టీ స్పూన్స్ వాటర్ వేసుకొని కలిపి పెట్టుకున్నాను. ఒక పక్కన వేరే గిన్నె తీసుకొని దాంట్లో కొంచెం వాటర్ తీసుకున్నాను. ఆ పాత్ర మీద నేను గుడ్డ వేరే క్లాత్ పెట్టి కట్టేసేసుకున్నాను అనమాట. తడిపిన బియ్యం పిండిని ఇప్పుడు దీని మీద పరిచాను. పలచగా పరిచేసి దీని మీద దాన్ని అంచులుండ క్లాత్ని సైడ్ పైన కవర్ చేసేసాను. దాని మీద ఒక మూత పెట్టుకున్నాను. మీ దగ్గర ఏదైనా దానికి సరిపోని గిన్నె ఉంటే గిన్నె పెట్టేసుకోండి. ఇది ఒక 5-10 10-15 మినిట్స్ ఉడికించుకోవాలి. ఉడికించిన తర్వాత ఆరిపోయిన తర్వాత దాన్ని మొత్తం ఒక గిన్నెలో తీసుకున్నాను. దాంట్లోకి ఎండు కొబ్బరి పొడి, పంచదార, నెయ్యి ఇవి వేసేసుకొని కలుపుకోవటమేనండి. చాలా హెల్దీ రెసిపీ అండి. ఒక్కసారి కంపల్సరీగా ట్రై చేయండి. కంపల్సరీగా పిల్లలకి పట్టాల్సిన రెసిపీ అనేది, ఎందుకంటే ఇది నడుము నొప్పి అలా రాకుండా ఉంటుంది అనమాట. నెయ్యి చాలా హెల్దీ అనమాట. ఒకసారి కంపల్సరీ ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో ఒకసారి నాకు లైక్ చేసి కామెంట్ చేయండి ప్లీజ్ అండి. లైక్ చేయండి.